హరికృష్ణ గారి విగ్రహం చూసి భోరుమని కన్ని కన్నీళ్లు పెట్టుకున్నారట వసుంధరాదేవి. హరికృష్ణ గారి భారీ విగ్రహాన్ని చూసి వసుంధరాదేవి కన్నీళ్లు పెట్టుకున్నారట. తన బావగారికి సంబంధించిన విగ్రహాన్ని ఇంతలా చూడాల్సి వస్తుందని నేనైతే ఊహించలేదని బావగారు ఎంతో మరి ఆప్యాయంగా పిలుస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆయన ఎంతో మంచి మనిషి, ఎవరి మీద కష్టం కలగకుండా అయితే ఆయన చూసుకుంటారు. ఆ వ్యక్తి ఉంటే కొండంత ధైర్యం వచ్చినంత భరోసా ఉంటుంది. అంతేకాకుండా ప్రతి విషయాన్ని చాలా నిమ్మతత్వంతో ఆయన తీసుకుంటారు. అందరూ ఆయన ఆవేశపరుడు అంటారు, కానీ చాలా విషయాల్లో ఆయన కుటుంబానికి సంబంధించి మరి మాట్లాడే విషయంలో చాలా ప్రెజెంట్ఫుల్గా ఉంటారు. అలాంటి వ్యక్తి మరి ఈరోజు లేరు అని అంటే చాలా బాధగా అనిపిస్తుందని, నిజంగా ఆయన కళ్ళ ముందు లేనటువంటి ఆ క్షణాలు తలుచుకుంటే చాలా బాధ అనిపిస్తోందంటూ చెప్తున్నారు. కాబట్టి ఈ విషయాలు కూడా సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. ఏది ఏమైనా మరి ప్రస్తుతం ప్రెస్ ఎక్కడ చూసినా సరే ఆయనకి సంబంధించిన జ్ఞాపకాలే చాలా బాధగా అనిపిస్తోంది. భగవంతుడు నిజంగా మరి ఇంత ద్రోహం చేశారని నేనైతే ఊహించలేకపోతున్నాను. ఈరోజు ఎన్టీఆర్ కానీ లేకపోతే కళ్యాణ్ రామ్ కానీ అలాగే సుహాసిని గారు ఇంత ఇబ్బంది పడుతున్నారంటే అదే బావగారు ఉండి ఉంటే ఇంకా ఎంతో బాగుండేదంటూ ఎమోషనల్ అయిందట బాలయ్య భార్య వసుంధరాదేవి. బావగారంటే హరికృష్ణ గారు. హరికృష్ణ గారు యాక్సిడెంట్లో ఐదేళ్ల క్రితం మరణించిన సంగతి తెలిసిందే. ఆ జ్ఞాపకాలు ఇంకా చుట్టుముడుతూనే ఉన్నాయని, ఇలా విగ్రహ రూపంలో భారీగా చూడడం అంటే ఆయన్ని చూసినట్టే అనిపిస్తోంది అంటూ ఆయన ఎంతో హుందాతరమైన మనిషి అని గొప్పగా అయితే తన బావగారి గురించి, హరికృష్ణ గారి గురించి చెప్తూ ఎమోషనల్ అయ్యారు వసుంధరాదేవి.